మమ్మీ, ఏం చేస్తున్నావు? మమ్మీ, అందరూ అంటున్నారు కదా హోమ్ టూర్ చేయమని, రా చేద్దాము.
ఇల్లు ఇంకా క్లీన్ గా లేదు, ఇలాగే చేసేద్దామా? రాగా చేసేద్దామా?
అందరూ ఓకే అంటారు కదా.
సరే అయితే 2 మినిట్స్ హోమ్ టూర్ చేయమంటున్నారు, చేస్తాను. బట్ రాగా అయితే చేయగలనండి, ఎందుకంటే అంత క్లీన్గా లేదు కాబట్టి ఇల్లు అయితే. ఎలా ఉన్నది ఎలా చూపించేయమంటే ఇప్పుడే చూపించేస్తాను ఇల్లు, ఓకేనా?
ఓకే.
ఫేస్ బాగా బయట నుంచి వద్దాం మనం ఇంట్లో, క్లియర్గా అర్థమవుద్ది.
ఓకే.
ఇంకా ఏం సర్దలేదు, ఏం అనుకోవద్దు, పదండి. ఈ రోజైతే మీకు హోమ్ టూర్ చేయాలనుకుంటున్నాం కాబట్టి జస్ట్ అలా చూపించేస్తాను. మళ్ళీ నేను ఊరు వెళ్ళిపోతే ఇంకా ఈ వీడియో అయితే చేయలేను, మళ్ళీ చాలా టైం పడుతుంది. అందుకే రాగా ఎలా ఉందో అలా చూపించేస్తున్నాను అనమాట. హోమ్ అయితే ఇది అవుట్లుక్ అండి. బయటంతా మనకి ఇల్లు అయితే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ స్వీటీయేనండి వీడియో తీస్తూ ఉంది, అందుకే అంతసేపు ఫోన్ని షేక్ చేసేస్తూ ఉందనమాట. ఏమనుకోవద్దు, ఈసారి కంప్లీట్గా మళ్ళీ ఇంట్లో అంత నీట్గా సర్దేసుకున్న తర్వాత అప్పుడు ఒక వీడియో కావాలంటే చేస్తాను. ఆ లోపల మీరైతే చూడాలి కదా అసలు ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది, అందుకైతే ఇప్పుడు చూపించేస్తున్నాను మీకు హౌస్ అయితే. ఇదిగోండి ఈ పెయింట్ ముగ్గులు కూడా మా అత్తయ్య పెట్టిందనమాట, మేము వచ్చేసరికి పెట్టేసింది అవి కూడా. ఇంకా వాటి మీద మనకి ఉన్నాయి కదా స్టెప్స్, వాటి మీద కూడా డిజైన్స్ వేస్తారంట. అది మేము వెళ్ళాక వస్తారు వాళ్ళు, ఈసారి వచ్చినప్పుడు చూపిస్తాను. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే, గేట్ తీసిన తర్వాత ఇదే పెద్ద గేటే ఉంటుంది మనకి. ఇదిగోండి ఇదంతా కూడా మనకి వరండానే అనమాట. ఇంకా మా మామగారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఇక్కడే కూర్చొని ఉంటారు ఎక్కువ. బయట కూర్చోవడం కాస్త ఎండలో మంచిగా అనిపిస్తుంది అనమాట కాస్త. ఇవన్నీ మనకి స్టెప్స్ అండి. అండ్ ఇది వరండా.
పైకి వెళ్తే మనకి టెర్రస్ వచ్చేసింది.
ఇది టెర్రస్. హాయ్ చెప్పి అక్కడ నుంచి వదిలే, ఇంకొచ్చేసాయి.
ఇక్కడ పైన టెర్రస్ ఉంది.
అండ్ ఇది వరండా.
హాల్. ఇది హాల్. ఇక్కడేమో ఒక వాష్ బేసిన్ ఉంది అక్కడ. ఇక్కడ ఒక మిర్రర్, ఇక్కడ అంతా కౌంటర్ అంటే టీవీ ప్లేస్ లాగా అంతా. ఇక్కడ అంతా షెల్ఫ్స్ ఉంటాయి బాగా. ఇక్కడ టీవీ, ఇక్కడ షెల్ఫ్, ఇక్కడ అంతా ర్యాక్స్. ఓకే, ఫన్నీగా మా నాన్నమ్మ ఇవన్నీ సర్దు.
ఓకేనా?
ఓకేరా?
ఓకే, ఇది బెడ్రూమ్.
సో ఇక్కడికి వస్తే ఇదంతా బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఇలా బెడ్ ఉండిద్ది. ఇక్కడ అన్ని ర్యాక్స్ ఉంటది. ఇక్కడ మా నానమ్మ అన్ని అప్పలు చేసి పెట్టింది. అప్పలు అప్పలు.
ఒక పెద్ద మిర్రర్.
ఇక్కడ ఒక పెద్ద మిర్రర్ ఉండిద్ది.
దానిపైన అంతా.
ఇవన్నీ ఏమో, ఇదేమో బీరువా, ఇదేమో బీరువా, ఇదేమో ర్యాక్. మా నానమ్మ అన్ని బట్టలు సర్దేసుకుంటుంది.
ఓపెన్ చేయి.
ర్యాక్.
ఓకే.
మళ్ళా ఆ చిన్న కబోర్డ్ ఏమో, మళ్ళా ఈ చిన్ని కబోర్డ్ లో ఏమో అంత బెడ్ కి సంబంధించిన మెటీరియల్స్ ఉంటాయి. అంటే దిండువి కవర్స్ అన్ని ఉంటాయి. సో ఇంకా ఈ ర్యాక్ దాకా అంతే. Okay, let's go out.
ఇది బాత్రూమ్.
ఇదేమో బాత్రూమ్, వాష్రూమ్.
వాష్రూమ్.
ఓకే,
దీని ఎదురుగా మనకి
ఇంకో
ఇక్కడ ఈ ఫోటో చూసారు కదా, ఇది నేను అర్జున్ గారు దిగిన ఫస్ట్ ఫోటో అనమాట. అంటే తిరుపతి వెళ్ళామన్నమాట. తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడే ఫోటో స్టూడియోలో అయితే ఆ ఫోటో తీసుకున్నాము. పెళ్ళైన కొత్తల్లో అంతే, పెళ్ళైన కొన్ని రోజులకే ఓ 10 డేస్ అట్లా తర్వాత తిరుపతి వెళ్ళాము. అప్పుడు దిగిన ఫస్ట్ ఫోటో అనమాట. అండ్ ఈ పక్కన ఈ చిన్న రూమ్ ఉంటుంది, ఇది కూడా బెడ్రూమే. ఇదేంటంటే దీంట్లో మనకి బెడ్ కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. అండ్ అలాగే కూలర్ ఒకటి సెట్ అయింది. ఇంకా ర్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట మనకంటే, వార్డ్రోబ్కి ఇట్లా ఉన్నాయి అంతే. ఇంక ఈ రూమ్లో అయితే అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. ఇదిగోండి బుడదాని ఫోటో కూడా అయితే ఈ రూమ్లో అయితే పెట్టారనమాట. స్వీటీ చిన్నగా ఉన్నప్పుడు అనమాట, 8 months, 7 or 8 months అనమాట అప్పుడైతే. అలా అప్పుడు ఎక్కడికి వెళ్ళామంటే జూ పార్క్ వెళ్ళాము, అక్కడ దిగిన ఫోటో అనమాట తనైతే. సో అది ఈ రూమ్ వరకు అయితే. సో ఇదన్నమాట మొత్తానికి. బయట వ్యూ వచ్చేసరికి మనకి ఒక సందులా ఉంటుందండి, అది మీకు నేను చూపిస్తాను తర్వాత, ఇప్పుడు మనకి టూర్లోనే చూపిస్తాను. ఇంకా అదే క్లోజ్డ్ అనమాట మనకైతే. అండ్ దీని ఎదురుగానే మనకి ఏంటి అంటే బెడ్రూమ్ అనమాట. అంటే 2 బెడ్రూమ్స్ ఎదురెదురుగానే ఉంటాయి. అండ్ పక్కనే మనకి స్మాల్ బెడ్రూమ్ పక్కనే దేవుడు మందిరం అయితే ఉంది. చూసారు కదా, ఈ దేవుడి గది చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. నాకు ఇంట్లో అన్నిటికంటే నచ్చింది దేవుడి గది అనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. అంత స్పేషియస్గా చాలా బాగా వచ్చింది. అండ్ పక్కనే ఈ ర్యాక్స్ కూడా అనమాట. ఇంకా లోపల ఏమన్నా పెట్టుకోవచ్చు, దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ కూడా మనం దీంట్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. స్వీటీ అయితే మాట్లాడుతూ ఉంది, పక్కన డిస్టర్బెన్స్ ఉండేసరికి నేనైతే వాయిస్ మళ్ళీ లో చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ దేవుడి మందిరానికి అట్రాక్షన్ ఏంటి అంటే దేవుడు గది తలుపు అనమాట. చూసారంటే మీరు గంటల సింబల్స్ ఉన్నాయి కదా, వీటిలో మనం గంటలు కూడా యాక్చువల్గా వెయ్యాలి.
వేయచ్చా లేదా అనేది కూడా ఒకసారి కమెంట్స్లో చెప్పండి. మా అత్తయ్య గారు అయితే అక్కడ ఫ్లవర్స్ పెట్టున్నారు అన్నిట్లో చూడండి. నాకు అవి చాలా నచ్చాయి. చూసినప్పుడు నైట్ టైము లైట్ వేసినప్పుడు దేవుడి గదిలో నుంచి లైటింగ్ వచ్చేటప్పుడు ఆ గంటల ప్లేస్లో నుంచి వస్తుంది అనమాట లైటింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ దేవుడి గది ఎదురుగానే కిచెన్ అనమాట మనకైతే. ఇది మొత్తం ఇక్కడే మనకు ఒక సింక్ కూడా ఉంటుంది. దానికి ఒక మిర్రర్ నిన్ననే ఫిట్ అయితే చేశారనమాట. సో ఇక దీని ఎదురుగా అయితే ఇక మనకి కిచెన్ అయితే ఉంటుందండి. మీరు కిచెన్ కూడా చూసేయచ్చు. ఇక స్వీటీ అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉందన్నమాట. ఇక్కడ మీకు కిచెన్ కూడా చూపించేస్తా ఉన్నాను చూడండి. కిచెన్ అయితే కంప్లీట్గా మనకి వుడ్ వర్క్ అయితే ఉందండి. పైన అంతా టాప్ అంతా లేదు కానీ ఓపెన్గా వదిలేశారు, కానీ ఈ కిందంతా మాత్రం కంప్లీట్గా మనకి వుడ్ వర్క్ తోటి డోర్స్ అన్నీ చక్కగా ఉన్నాయన్నమాట. సో ఇంతవరకు. అండ్ అలాగే మనకి చిమ్నీ కూడా వచ్చింది. చిమ్నీ యాక్చువల్గా ఇంట్లోనే ఉండింది, సో అది కూడా మనకి యాడ్ అయిందనమాట అంతవరకు. అండ్ మొత్తం కూడా బ్లాక్ టైల్స్, కౌంటర్ టాప్ కూడా చాలా చక్కగా ఉంది మీరు చూస్తే కనుక. అండ్ ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ కూడా పెట్టేసుకుందనమాట మా అత్తయ్య అయితే. సో బయటకైతే వచ్చేద్దాము. ఇంకా ఫైనల్గా అక్కడ రైస్ బ్యాగ్ అయితే ఒకటి పెట్టుకొని ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే మొత్తం మినిమల్గా ఉంటుందండి. అంటే ఎక్కువ సామాన్లు ఉండి గజిబిజిగా పని చేసుకోలేక అట్లా పెట్టుకోదనమాట మా అత్తయ్య. చాలా సింపుల్గా కొన్ని కొన్ని సామాన్లు మాత్రమే ఉంటాయి. నిజంగా మన లైఫ్ స్టైల్కి ఎంత అవసరమో అంతవరకే అనమాట. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఎక్కువ ఎక్కువ సామాన్లు కొనేసి ఇబ్బంది పడుతున్నామేమో చేసుకోలేక, ఇలా ఉంటే సరిపోద్దేమో అని అనిపిస్తుంది. కానీ నీడ్స్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి కొంచెం మనకి దానికి బట్టి నేనైతే తీసేసుకుంటా ఉంటాను. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది ఇదే కరెక్ట్ అని చెప్పేసి, మనకి పని కూడా తక్కువ ఉంటుంది. అండ్ మనకి డైరెక్ట్గా మనకి ఇక్కడ సంద్ అనేది ఉందనమాట. దీని దగ్గరే వాషింగ్ మిషన్ అయితే పెట్టేసింది అనమాట. ఇక బట్టలకి కూడా ఇంకా థ్రెడ్స్ అవన్నీ అవి తాళ్ళు అయితే ఇక కట్టలేదండి, ఒక్కటి కట్టుంది. ఇంకా మిద్ది పైన చూడాలన్నమాట. ఆ పైన కూడా కట్టేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది బట్టలకైతే. సో చిన్న చిన్నగా అన్నీ చేసుకుంటారు. ఇక నేను అయితే ఉన్నంత వరకు చూపించేస్తున్నాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ప్లీజ్ అండి జడ్జి అయితే చెయ్యొద్దు, ఏంటి ఇలా ఉందని మాత్రం అనకండి దయచేసి. ఇప్పుడే కదా కొత్తగా వచ్చున్నాము, ఇంకా నిదానంగా చేసుకుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ ఏరియా. ఇది కామన్ వాష్రూమ్ అనమాట. బట్ అస్సలు యూస్ చేయట్లేదు దీన్ని, క్లోజ్లోనే ఉంటుంది, లోపలే యూస్ చేసుకుంటున్నారు అందరూ కూడా. బయట అయితే కంప్లీట్గా క్లోజ్. నేనైతే నిజంగా దాన్ని ఇంతవరకు ఓపెన్ కూడా చేసి అయితే చూడలేదు. అది ఇండియన్ వాష్రూమ్ అనమాట. లోపల వచ్చేసి వెస్ట్రన్ ఉంది. ఇల్లు తీసుకునేటప్పుడు మాత్రం అన్నీ చూసుకున్నామండి, ఎలా ఉన్నాయి ఏంటి అని. అన్నీ సెట్ అయిన తర్వాత ఇల్లు అయితే తీసుకున్నాము. కొన్ని ఫ్లాస్ అయితే ఉన్నాయి, అదేంటనేది కూడా చెప్తాను మీకు ఏంటి అనేది. కానీ ఓవరాల్గా అయితే హౌస్ అయితే చాలా బాగుండింది అనమాట. ఇక్కడ స్వీటీ చెప్తా ఉంటే వాళ్ళ నానమ్మ ఇంకా అసలు మురిసిపోతా ఉందనమాట, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తుందని.
అలా ఇక ఇంతేనండి హోమ్ టూర్ అయితే మొత్తానికి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకేం లేదు, హౌస్ చుట్టూ కూడా మనకేంటంటే సందులా ఉంటుందన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ నుంచి కూడా ఇలా సందులోకి రావచ్చు మనము. కాకపోతే మెట్లు ఉంటాయి కదా, అవి అడ్డుగా ఉంటాయి అనమాట. సో అదొక్కటి. ఇదే అనమాట కంప్లీట్గా బయట అంతా కూడా కొంచెం వర్క్ కూడా ఎక్కువే ఉందని చెప్తుంది మా అత్తయ్య గారు అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంతకుముందు హౌస్లో అంత పని లేదు, ఇక్కడ పని నాకైతే ఎక్కువ అనిపిస్తూ ఉందని అనమాట. ఇంకా అంతే కదండి, పెద్దోళ్ళు అయిపోతున్నారు, వాళ్ళకి ఎక్కువ వర్క్ లేకుండా చూసుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు. ఈ రోల్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసింది, ఇంకా ఇవి కూడా సెట్ చేయలేదు, వేరే దగ్గర పెట్టుకుంటుంది. మొత్తానికి ఇదనమాట హోమ్ టూర్ అయితే. ఈ పక్కన మనకి కొంచెం స్పేస్ కూడా ఉంది, చెట్లు అయితే వేస్తున్నాం ఇక్కడ. ఎలా ఉంది కమెంట్స్లో చెప్పేసి.